ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. Congress party జాతీయ నాయకత్వం ఆదేశాల మేరకు రాజ్యాంగ పరిరక్షణ యాత్రను ఏప్రిల్ రెండో తారీఖు నుండి నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం రాజ్యాంగ విలువలను కాపాడమేనని, గ్రామ గ్రామాల్లో రాజ్యాంగ పరిరక్షణ యాత్ర జరుగుతుందని, ఇందుకు సంబంధించి సన్నాహక సమావేశాలు నిర్వహించి గ్రామ కమిటీలు వేసినట్లు ఆయన తెలిపారు. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలలో బ్యూటీషియన్, కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్లలో రెండు వందల నలభై మంది నిరుద్యోగ మహిళలకు నైపుణ్య శిక్షణను, ట్రైనర్స్ను నియమించి మూడు నెలల పాటు ఉచితంగా శిక్షణ కల్పిస్తున్నామని ఆయన అన్నారు. శిక్షణ పొందిన వారికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి ఆర్థికంగా బలోపేతం చేయడానికి ముందుకెళ్తున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మిత్ర న్యూస్ ఛానల్ ప్రతినిధి ఎంవి రమణతో M L A Yennam Srinivasa Reddy face to face.
కాపాడమే లక్ష్యంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్రను షురూ చేశారు. దే దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో ఏదైతే ఒక అధిష్టానం తెలియజేసిందో దాని ప్రకారం చేస్తున్నారు. ప్రస్తుతము మహబూబ్ నగర్ నియోజకవర్గంలో మార్చి ఇరవై ఎనిమిదికి సన్నాహ సమావేశాలు కూడా నేటితో ముగించాయి. రెండవ తారీఖు నుంచి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర షురూ కాబోతుంది. వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన ముందు స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఇప్పుడు స్థానిక నియోజకవర్గం నుంచి మొత్తంగా ఇప్పుడు రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ప్రారంభించబోతున్నారు. వీటి విధి విధానాలు ఏం నిర్ణయించారు?
ఇప్పుడు ఇది ఏఐసిసి ఇచ్చిన కార్యక్రమం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. దాని మీద ప్రజలకు అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశంగా ఈ యాత్ర కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో కూడా అది అట్లా మండలంలో, నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలను, అన్ని వార్డులను కూడా కలుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ యొక్క సందేశం, రాజ్యాంగం అత్యున్నతమైనది, దాన్ని అందరం కూడా గౌరవించాలి, గాంధీజీ గారి ఆదర్శాలను మనం పాటించాలి, అంబేద్కర్ గారి ఆదర్శాలను మనం పాటించాలి, అదే మన భారతదేశానికి రక్షణ కవచంగా ఉంటుంది అని చెప్పి ఈ విషయాన్ని ప్రజలందరికీ కూడా తీసుకుపోవడానికి ఈ యాత్రను, ఈ సత్యాగ్రహ యాత్ర ప్రతి గ్రామంలో కూడా పాదయాత్రలు జరుగుతాయి. ఇదే సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు ఏదైతే ప్రజాపాలన చేస్తూ ఉన్నామో వాటిని కూడా ఇంటింటికి ప్రచారం చేయాలనే కార్యక్రమం కూడా దీంతో పాటే కలిసి ఉంటుంది. గతంలో సన్నాహ కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు మహబూబ్ నగర్ మండల్ మీటింగ్ పెట్టుకొని ముఖ్య నాయకులను పెట్టుకున్నాం, పిలుచుకున్నాం. రేపు మహబూబ్ నగర్ టౌన్కి సంబంధించిన నాయకులతోటి మాట్లాడుకుంటాం. ఆ తర్వాత హన్వాడ మండలకు సంబంధించిన నాయకులను పిలిచి మాట్లాడతాం. ఇట్లా తెలంగాణలోని అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి గ్రామాన్ని కూడా టచ్ చేసి ఈ సందేశాన్ని ప్రతి ఇంటికి ఇవ్వాలని చెప్పి దానికోసం ఈ ఈ సత్యాగ్రహ యాత్ర చేస్తూ ఉన్నాం.
సార్, ఈ యాత్ర ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఎక్కడికి మీరు లాస్ట్ చేస్తారు?
ఇక్కడ మహబూబ్ నగర్ మండలంలో మన్యంకొండ క్షేత్రంలో అల్వేల్ మంగమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించుకొని అక్కడి నుంచి యాత్ర మొదలవుతుంది.
సార్, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గాలు లేని విధంగా ఈరోజు పాలమూరుకు ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా మహిళలు ఆర్థికంగా వృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు సొంత నిధులతో ఈరోజు వారికి జీవనోపాధి నైపుణ్య శిక్షణ నైపుణ్య కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సార్, ఎక్కడా లేదు మహిళలను ఆర్థికంగా వారు వాళ్ళ వారి సొంతంగా వ్యాపారాలు చేసుకోవడానికి కానీ నైపుణ్యం సాధించడానికి మీకు ఏ విధంగా అనిపించింది?
మహిళలకే కాదు, చదువుకునే పిల్లలకు కూడా, రేపు డిగ్రీ చదువుకునే పిల్లలకు కూడా ఈ వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పి నిర్ణయం ప్రత్యేకంగా మహబూబ్ నగర్ మీద దృష్టి పెట్టి అనేక సంస్థలతోటి దేశీయంగా ఖ్యాతిగాంచిన అనేక సంస్థలను కూడా మహబూబ్ నగర్కు రప్పించి వాళ్ళతోటి శిక్షణ ఇప్పిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఒక నాలుగైదు సంవత్సరాల్లో మహబూబ్ నగర్లో వేలాది మందికి ఉపాధికి అవసరం వచ్చే శిక్షణను ఇప్పించి వాళ్ళ జీవితాల్లో స్థిరపడేటట్టుగా చేయాలని చెప్పి అనుకుంటున్నాం. అలాగే యువ వికాసం పేరు మీద ప్రభుత్వం కూడా ఆరు వేల కోట్ల రూపాయలను కేటాయించింది. సో ఆ డబ్బులు బ్యాంకు ద్వారా సబ్సిడీ రూపంలో కూడా వస్తున్నాయి. ఈ యువకులకు, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఏదైనా ఒక వృత్తిలో నైపుణ్యాన్ని శిక్షణను ఇప్పిస్తే వాళ్ళు ప్రభుత్వం ఇచ్చే సహకారంతో బ్యాంకులు ఇచ్చే రుణాలను తీసుకొని ఆ సబ్సిడీని ఉపయోగించుకొని వాళ్ళకి ఇష్టమైన వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఇంకో ముగ్గురు నలుగురికి ఉపాధి కల్పించే అవకాశాన్ని మేము ఆలోచన చేసి చేస్తున్నాం. గతంలో పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఇటువంటివి ఏవి కూడా చేయలే. ఎంతసేపు డబ్బులు తీసుకొద్దాం పంచేద్దామన్న ఆలోచనలో ఉన్నారు తప్ప వాళ్ళకేమైనా శిక్షణ ఇప్పించి ఎప్పటికీ కూడా ఉపయోగపడేటట్టు వాళ్ళు నిలబడేటట్టు చేద్దామన్న ఆలోచన వాళ్ళు చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పాఠశాల విద్య మీద, వృత్తి నైపుణ్య శిక్షణ మీద, కాలేజీల ఏర్పాటు, లెక్చరర్లు టీచర్ల నియామకం, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడం, రైతులకు భరోసా ఇచ్చి రుణ విముక్తిని చేయడం, మహిళలను వాళ్లకు అనేక తోడ్పాటు అందించడం, ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా ఒక ప్రణాళికతోటి మేము చేస్తూ ఉన్నాం. ప్రజల్లోకి దాన్ని ఇంకా బలంగా తీసుకెళ్ళడానికి కూడా ఈ యాత్ర ఉపయోగపడుతుందని భావిస్తూ ఉన్నాం.
సార్, పాలమూరు నియోజకవర్గం ఏర్పడినప్పుడు ఈ రోజు వరకు కూడా ఎన్నడూ కూడా విద్యా విద్యా సబ్జెక్టుపై కూడా ఇంతవరకు ఎటువంటి ఏ ఎమ్మెల్యే కూడా ముందుకు రాలేదు. ఈరోజు మీరు నూతన ఒరవడికి తీసుకురావడానికి కాకుండా విద్యానిధి ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
ప్రతి పేదవాడికి చాలీ చాలని జీతాలతోటి రెక్కాడితే డొక్కాడని కుటుంబాల్లో ఆర్థిక స్తోమత రీత్యా పిల్లలు విద్యకు దూరం కాకూడదు, వాళ్ళ జీవితాలకు నష్టం కలగకూడదన్న ఉద్దేశంతో ప్రతి పేదవాడికి మంచి చదువును అందించాలి. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు, విద్యార్థినులకు కార్పొరేట్ స్థాయి శిక్షణ వాళ్ళకు ఇప్పించాలి, అన్ని రకాలుగా వాళ్లకు వెనుదన్నుగా ఉండాలి, తోడ్పాటు అందించాలన్న ఒక మంచి ఉద్దేశంతో మహబూబ్ నగర్ విద్యానిధి అనే కార్యక్రమాన్ని ఈ జనవరిలో మొదలు పెట్టుకున్నాం. ఇప్పటికీ మూడు నెలలు అయిపో వస్తూ ఉంది. మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. దాని ద్వారా అనేక కార్యక్రమాలు మేము ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నాం. ఒక్కొక్క తొందరపడకుండా ఒక్కొక్క కార్యక్రమాన్ని గ్రౌండింగ్ చేసుకొని దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకొని మెల్లగా మెల్లగా విద్యకు సంబంధించిన అన్ని అంశాలను కూడా కవర్ చేయాలని చెప్పి ఈ విద్యానిధిని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చే నిధులు, మాకొచ్చే ఎమ్మెల్యే ఫండ్స్, వివిధ గవర్నమెంట్ల ద్వారా వచ్చేది, ఎన్జిఓస్ ద్వారా వచ్చేది, ఈ మహబూబ్ నగర్ విద్యానిధి ద్వారా వచ్చేది, వీటన్నిటినీ కూడా కలగలిపి ఎక్కడ అవసరం ఉందో అక్కడ ఆ నిధులను ఖర్చు పెట్టి విద్యా ప్రమాణాలను పెంచాలని చెప్పి ఆలోచన.
సార్, ఫస్ట్ టైం దాదాపుగా పది పన్నెండు సంవత్సరాల నుండి పాలమూరు నియోజకవర్గంలో తరుణ కనిపించలేదు. ఇప్పుడు ఈరోజు కొత్తగా మండ గ్రామ కమిటీలు ఏర్పడ్డాయి, వీరికి ఏం చెప్పబోతున్నారు?
ఇప్పుడు గ్రామాల్లో కూడా మేము నిధులను తీసుకొని పోతూ ఉన్నాం. ఈరోజు ప్రతి గ్రామంలో పండుగ వాతావరణం నెలకొన్నది. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, జీపీ బిల్డింగ్లు కావచ్చు, ఇట్లా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కావచ్చు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ నిధుల ద్వారా కావచ్చు, లేదా ఎమ్మెల్యే నిధుల ద్వారా కావచ్చు, లేదు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సహకారం వస్తే అవి కూడా తీసుకొని గ్రామాల్లో పెడతా ఉన్నాం. సమిష్టిగా పనిచేసి గతంలో ఎన్నడూ లేనంతగా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటన్నిటిని కార్యకర్తల ద్వారా కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళు గ్రామాల్లో ఇంత అభివృద్ధి జరుగుతూ ఉంది కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి చాలామంది కూడా ఈ ఈ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి కూడా మా కార్యకర్తలు ఉత్సాహం చూపుతూ ఉన్నారు. మేము కూడా పారదర్శకతతోటి మండల అధ్యక్షులకు, మండల నాయకులకు బాధ్యత అప్పగించి వాళ్లను గ్రామాల్లో పర్యటన చేసి అక్కడ జిల్లా కమ్ గ్రామ కమిటీలను ఎన్నుకోమని కూడా వాళ్ళకు పూర్తి అధికారాలు ఇచ్చినాం. వాళ్ళే గ్రామాల్లో తిరిగి ఎవరు ఉత్సాహవంతులు ఉన్నారో, అక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు ఎవరి పేరు సిఫారసు చేస్తారో ఇక్కడ మొదటిసారిగా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా పార్టీ వాళ్ళకు అండదండగా ఉంటుంది. వాళ్ళు కూడా గ్రామాల్లో తిరిగి పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవాలన్న గట్టి ఉత్సాహంతో, సంకల్పంతో ఉన్నారు.
ఇది రానున్న స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయరంకా మోగించనుందని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర న్యూస్ ఛానల్ నుండి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, మహబూబ్ నగర్.